హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Soni. Welcome back to Ammatho Vanta. ఈరోజు వీడియోలో మిగిలిన Idli పిండితో బోండాలు ఎలా చేయాలో చూపించబోతున్నాను విత్ chutney తో కూడా. సో చాలా టేస్టీగా ఉంటాయండి. ఇప్పుడైతే ప్రాసెస్ని లేట్ చేయకుండా స్టార్ట్ చేద్దాం. నాకు ఇక్కడ టూ కప్స్ దాకా Idli పిండి మిగిలింది. ఇప్పుడు దీంతో నేను బోండాలు అయితే చేస్తాను. ఇప్పుడు ఈ పిండిని ఒక గిన్నెలోకి తీసుకొని ఇందులోకి ఒక కప్పు దాకా మైదానైతే వేసుకోవాలి. అలాగే ఇందులోకి టేస్ట్కి సరిపడా సాల్ట్, హాఫ్ టీ స్పూన్ దాకా వంట సోడా, అలాగే ఒక స్పూన్ దాకా జీలకర్రను వేసి ఫస్ట్ అయితే పొడిపిండిని బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులోకి టూ టేబుల్ స్పూన్స్ దాకా పెరుగుని యాడ్ చేసుకుంటూ పిండిని అయితే కలుపుకోవాలి. నేను ఇక్కడ వాటర్ ఏమీ యాడ్ చేయటం లేదండి, పెరుగుతోనే పిండి మొత్తం కలుపుకున్నాను. సో పిండి కన్సిస్టెన్సీ అయితే ఈ విధంగా ఉండాలన్నమాట. మీరు పిండి పట్టుకొని ఇలాగ వదులుతున్నప్పుడు ఇలాగ ఉండాలి. సో నాకు ఇక్కడ కరెక్ట్గా సరిపోయింది. ఇప్పుడు మూత పెట్టి ఒక హాఫ్ అన్ అవర్ పాటు వదిలేయండి. నేను ఇక్కడ chutney కి అయితే ప్రిపేర్ చేస్తున్నాను. స్టవ్ పైన కడాయి పెట్టి ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసి ఆరేడు పచ్చిమిర్చీలు అలాగే ఒక రెండు టమాటాలని కట్ చేసుకొని వేసుకోవాలి. ఇవి కాస్త వేయించుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి ఒక ఆనియన్ని కూడా కట్ చేసుకొని వేసుకోవాలి. ఇప్పుడు ఇవన్నీ బాగా మెత్తబడేంత వరకు ఆయిల్లో అయితే వేయించుకోవాలి. నాకు ఇక్కడ ఇవి బాగా మెత్తబడిపోయాయి. స్టవ్ ఆఫ్ చేసి దించేస్తున్నాను. ఇవి పూర్తిగా చల్లారిన తర్వాత మిక్సీలోకి అయితే వేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి టేస్ట్కి సరిపడా సాల్ట్, అలాగే ఒక టీ స్పూన్ దాకా పసుపు, ఒక చిన్న గ్లాస్ నిండా వాటర్ వేసి మిక్సీకి అయితే గ్రైండ్ చేసుకోవాలి. సో చూసారు కదా, నాకు ఇక్కడ chutney కూడా రెడీ అయిపోయింది. ఇప్పుడు బోండాల కోసం స్టవ్ పైన కడాయి పెట్టి డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసి ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత నేను ఇక్కడ పిండిలోకి కొన్ని ఆనియన్స్ అలాగే పచ్చిమిర్చిని కూడా వేస్తున్నాను. అలాగే కొన్ని రెబ్బల కరివేపాకుని కూడా వేసాను. టేస్ట్ బాగుంటాయి కదా తినేటప్పుడు పంటికి తగిలి. సో ఇవి వేసిన తర్వాత పిండి మొత్తం బాగా కలుపుకోవాలి. ఇలాగా మీరు కలుపుకోవడం వల్ల పిండి అయితే బాగా ఫ్లఫీగా అవుతుందండి. సో ఇలాగా పిండి మొత్తం బాగా కలిపేసుకున్న తర్వాత ఇంకా ఆయిల్ బాగా హీట్ అయ్యి మంటను మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకొని బోండాలను అయితే ఆయిల్లోకి వదిలి డీప్ ఫ్రై అయితే చేసుకోవాలి. లైట్ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేస్తే సరిపోతుంది. ఇక్కడ నాకు లైట్ గోల్డెన్ కలర్ అయితే వచ్చేసాయి. నేను ఇవి తీసేస్తున్నాను. ఇంకా మిగిలిన బోండాలు కూడా ఒకటి తర్వాత ఒకటి ఆయిల్లో అయితే డీప్ ఫ్రై చేసుకున్నాను. అంతే అండి, ఎంతో టేస్టీ అలాగే క్రిస్పీ అయిన bonda with chutney అయితే రెడీ అయిపోయింది. ఎప్పుడైనా ఇలాగా ఇంట్లో Idli పిండి మిగిలినప్పుడు ఒకసారి ఆ మిగిలిన పిండితో ఈ బోండాల్ని ట్రై చేసి చూడండి. chutney కూడా చాలా బాగుంటుంది. ఎప్పుడు రొటీన్గా ఒకటే విధంగా కాకుండా ఇలాగ డిఫరెంట్గా ఒకసారి ట్రై చేసి చూడండి. పెద్దవాళ్ళ నుంచి చిన్నపిల్లల వరకు ఎవరైనా సరే ఇష్టంగా తింటారు. సో వీడియో నచ్చితే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇలాగే మంచి మంచి వీడియోస్తో మీ ముందుకు వస్తాను.